ఘనంగా ఎస్.ఎస్.ఏ.క్యాటరింగ్ ప్రారంభం. నెల్లూరు నగరంలోని స్థానిక అలంకార్ సెంటర్ సమీపంలో ఎస్.ఎస్.ఏ.క్యాటరింగ్ను సోమవారం ఘనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా క్యాటరింగ్ అధినేత సయ్యద్ షబ్బీర్ అహ్మద్ మాట్లాడుతూ,
అందరికీ నమస్కారములు. ఎస్ఎస్ఏ బిర్యానీ వారి నూతనంగా ఎస్.ఎస్.ఏ.క్యాటరింగ్ ప్రారంభించబడినది. మన మూలాపేట అలంకార్ సెంటర్లో నూతనంగా ఓపెన్ ఈరోజు ప్రారంభించబడినది. అందరి అందుబాటులో కొన్ని సంవత్సరాలు ఎస్ఎస్ఏ బిర్యానీలో ఉన్నాం మేము. హోటల్ షబ్బీర్ ఇది వాళ్ళే ఎస్ఎస్ఏ క్యాటరింగు. అంతకుముందు మామూలుగా కేజీ నుంచి మన కాడ హోటల్లో దొరుకుతుంది. ఇప్పుడు శుభకార్యములకి, ఫంక్షన్లకి, డిన్నర్లకి 5 కేజీ నుంచి ఫంక్షన్లు ఎంతమందికైనా ఫంక్షన్లకైనా మేము వెజ్, నాన్ వెజ్ క్యాటరింగ్ సౌకర్యం మన కాడ కలదు, ఉంటుంది. ఏ ఆర్డర్లపై చేసి ఇవ్వడానికి శ్రద్ధగా మేము ఉన్నాము. మటన్ బిర్యానీ, చికెన్ బిర్యానీ, వెజ్ ఐటాలతో మొత్తం మినిమం ఒక 5 కిలో నుంచి ప్రారంభించబడినది. మీ 5 కిలో మటన్ బిర్యానీ కానీ చికెన్ బిర్యానీ కానీ ఆర్డర్ ఇచ్చినా 2 గంటల్లో తయారు చేసి ఇవ్వగలుగుతాము. మీకు ఎంత దూరం అయినా కానీ క్యాటరింగ్ చేయమంటే కూడా మన ఆంధ్రప్రదేశ్లో ఏడైనా కానీ వచ్చి క్యాటరింగ్ చేయగలుగుతాము. అది మన ఎస్ఎస్ఏ బిర్యానీ వాళ్ళది ఎస్.ఎస్.ఏ.క్యాటరింగు నూతనంగా ఓపెన్ చేయబడినది. మా కస్టమర్లు మనకి దివైనా చేయాలి. మా ఫోన్ నెంబరు 9848799585. ఇక్కడ మన ఆఫర్ ఏంటంటే నాణ్యతగా బిర్రగా, క్వాలిటీ క్వాంటిటీ ఎక్కువ, డబ్బులు తక్కువ, అందరికీ అందుబాటులో ఉంటుంది మన ఎస్.ఎస్.ఏ.క్యాటరింగ్.
షబీర్ చాలా కష్టపడి ఈరోజు ఈ దశకు వచ్చాడంటే సంతోషించాల్సిన విషయం ఇది. మేమందరం ఫ్రెండ్స్ అందరం మేము సహాయకరించాలా ఆయనకు, ఆయన పైకి తీసుకురావాలి. నేను దాని గురించి మీరందరి ఫ్రెండ్స్కి కానీ సోదర సోదరులకి ఏదైనా కార్యం ఉంటే ఆయనకి అతన్ని మీరు సహకరించండి అని మీకు
ఎస్.ఎస్.ఏ.క్యాటరింగ్ నూతనంగా ప్రారంభించబడింది. ఇది ఒక అలంకార్ సెంటర్లో ప్రారంభించబడింది. ఎస్ఎస్ఏ హోటల్ ఉంది చేపల మార్కెట్ కాడ. ఇది ఒక బ్రాండు, ఇప్పుడు కాదు, గత 10 సంవత్సరాల నుంచి ఒక బ్రాండ్ ఇది. క్వాలిటీ అనేది మెయిన్ సబ్జెక్టు. ఎక్కడెక్కడి నుంచో వస్తారు, క్వాలిటీ కోసమే వస్తారు. ఇప్పుడు ఏంటంటే ఆయన ఇదివరకు కూడా క్యాటరింగ్ చేస్తున్నాడు. సపరేట్గా వెజిటేరియన్తో కూడా అతను క్యాటరింగ్ చేయాలన్న ఒక ఆలోచనతో అందరికీ సరసమైన ధరలతో 50, 100 మంది కాడి నుంచి ఆర్డర్ ఇస్తే నాణ్యంగా చేసి తయారు చేసేదానికి ఒక సపరేట్గా సంస్థ ప్రారంభించాడు. కాబట్టి నెల్లూరు నగరవాసులు ఒకసారి చూడండి, క్వాలిటీ అనేది ముఖ్యం మనకి. చూసి ఆదరించండి బ్రాండ్, ఎస్ఎస్ఏ బ్రాండ్ అనేది. కాబట్టి దీన్ని అవకాశంగా తీసుకొని అందరూ సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను.